ఇదిగో అక్కడ కొండల మధ్యలో ఒక చీలిక కనిపిస్తుంది కదా, అది నరసింహస్వామి హిరణ్యకశ్యపుని వధించేటప్పుడు ఏర్పడిన చీలిక. పెంచలకోన, రావూరి మండలం, నెల్లూరు. పేరుకి నెల్లూరు జిల్లా అయినప్పటికీ మన కడప జిల్లాకి ఆనుకునే ఉంటుంది. మన ప్రొద్దుటూరు నుండి అయితే 100 కిలోమీటర్లు మాత్రమే. దక్షిణ భారతదేశంలో వైష్ణవ పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా పెంచలకోనకు పేరు. చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి సంచరించిన నాటి చెంచులకోనే నేటి పెంచలకోన అని పురాణం చెబుతుంది. భారతదేశానికి ఈ పేరు రావడానికి కారణమైన భరతుడు ఈ ప్రాంతంలోనే పెరిగారని, ఆయనను పెంచిన కణ్వ మహర్షి ఈ ప్రాంతంలోనే తపస్సు చేసేవారని, ఆశ్రమం పక్కనే ఉన్న ఏరుని కన్వలేరుగా పిలిచేవారు. కాలక్రమేణా అది కండలేరుగా మారినట్టు చరిత్ర చెబుతుంది. నవనరసింహ క్షేత్రాల్లో ఇది 9వ క్షేత్రం. ఇక్కడ నుండి కొంచెం పైకి వెళ్తే అక్కడ ఆదిలక్ష్మి అమ్మవారు నిలబడిన రూపంలో ఉంటుంది. Penchalakona is also known as Penusila. Chenchulakshmi అమ్మవారు స్వామివారిని పెనవేసుకోవడం వల్ల పెనుశిల అనే పేరు వచ్చింది. ఇక్కడ మేము గమనించింది ఏం తెలుసా? ప్రశాంతత. కొంచెం డీప్ ఫారెస్ట్ లో ఉంటుంది టెంపుల్. టెంపుల్ సౌండ్స్, గాలి, ఆ చెట్లు చేసే సౌండ్స్ చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. ఈ వీడియో ముఖ్యంగా ఎందుకు చేసామంటే మన ప్రొద్దుటూరు నుండి 100 కిలోమీటర్లో ఇంత మంచి ప్లేస్ ఉందా అని 10 మందికి.